కర్నూలు గ్రామీణ మండల ముఖ్య నాయకుల సమావేశానికి వచ్చేసినటువంటి నా సహచర భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి నమస్కారం. భారతీయ జనతా పార్టీ బలోపేతంలో భాగంగా ఆరు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జాతీయ వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఈ యొక్క కార్యక్రమాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సభ్యత్వాన్ని ఇస్తూ జాతీయ వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క సభ్యత్వ నమోదు, ఆన్లైన్ సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా జరుగుతూ ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా జరుగుతూ ఉంది. అయితే వరదలు వచ్చి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయవాడ ఆ ప్రాంతంలో కొద్దిగా స్లో అయినా కానీ మళ్ళీ వరదలు తగ్గిపోయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం ముమ్మరంగా ముందుకు వెళ్తూ ఉంది. అయితే భారతీయ జనతా పార్టీని ఇష్టపడేటువంటి వ్యక్తులు చాలామంది స్వచ్ఛందంగా ఈ ఆన్లైన్ సభ్యత్వాన్ని తీసుకొని సమర్థవంతమైనటువంటి ప్రభుత్వానికి, దేశాన్ని భద్రంగా ఉంచే ప్రభుత్వానికి మద్దతు తెలపాలని చెప్పేసి చాలామంది యువకులైతేనేమి, చాలామంది మహిళలైతేనేమి, విద్యావంతులైతేనేమి చాలామంది స్వచ్ఛందంగా సబ్ భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకొని మేము భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలుపుతున్నాం, భారతదేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వానికి మేము మద్దతుగా ఉన్నామని చేసి చెప్పేసి వాళ్ళు గర్వంగా చెప్తున్నారు. అయితే మా రాష్ట్ర అధ్యక్షుల వాళ్ళు ప్రతి నియోజకవర్గానికి ఒక టార్గెట్ ఇచ్చి భారతీయ జనతా పార్టీ కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు చేరువ చేయాలా, కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజలంతా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేర్చాలని చెప్పేసి మాకు ఆదేశించినటువంటి సందర్భంలోన నిన్న మా జిల్లాకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కర్నూలు మండలానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ కర్నూలు మండలంలో దాదాపుగా ఇరవై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఈ ఇరవై ఇరవై ఎనిమిది గ్రామాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, ఏ రకంగా అయితే ముందుకు పోతే గల మన కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజల్ని మనం భారతీయ జనతా పార్టీ వైపు తీసుకోవచ్చు, ఎవరైతే ఉత్సాహవంతమైనటువంటి యువకులైతే ఎవరైతే ఉన్నారో వారిని ఏ విధంగా మన కుటుంబంలో చేర్చుకోవాలన్న ఉద్దేశం పైన ఈరోజు మండలానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులమంతా కూర్చొని ఈరోజు మాట్లాడి రేపు నిమజ్జనం ఉంది కనుక ఎల్లుండి నుంచి ఈ మండలంలో మన కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. నిజంగా భారతీయ జనతా పార్టీ ఎంతో సమర్థ కలిగినటువంటి పార్టీ. పక్కలో ఉన్న గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మనం ఒకసారి గమనించినట్లయితే గాన పక్కలో ఉన్నటువంటి పాకిస్తాన్ భయపడిస్తే కూడా భయపడేటువంటి సందర్భం. అయితే ఈ రోజు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం వల్ల ఈ రోజు భారతదేశాన్ని చూసి ప్రపంచమంతా నిలబడి క్రమశిక్షణ అంటే ఏ విధంగా ఉండాలా, అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలా, ఒక దేశాన్ని రక్షణతో ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవాలంటే ఏ విధంగా ఉండాలా అని చెప్పేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూసి యావత్ ప్రపంచమంతా నివ్వెరబోతున్నటువంటి సందర్భం. కనుక భారతీయ జనతా పార్టీ యొక్క సంరక్షణ నుండి దేశం భద్రంగా ఉంటుందన్న ఒక విషయం యావత్ ప్రజలకంత తెలుసు కనుక వాళ్ళనంతా మా కుటుంబంలో చేర్చుకోవడం కోసం సోమవారం నుంచి మా మండలంలో ముమ్మరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఎక్కడైతే మా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి శిబిరాల కార్యక్రమాలు ఉంటాయి కనుక ఈ మండలానికి సంబంధించినటువంటి ప్రజలకంతా నాది ఒక చిన్న విన్నపం. ఆ శిబిరాల దగ్గరికి వెళ్ళి మీరు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు అనే ఒక నెంబర్కి మీరు మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే కనుక మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో వచ్చినటువంటి ఒక సమాచారాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఒక చిన్న ప్రాథమిక సమాచారం అడుగుతుంది. మీరు ఏ ఊరు, ఏ మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు, మీ పిన్ కోడ్ ఏది, మీరు ఏ నియోజకవర్గానికి సంబంధించిన వస్తారని చెప్పేసి ఒక చిన్న సమాచారం అడుగుతుంది. ఆ సమాచారాన్ని మీరు ఫిలప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే కనుక మీరు భారతీయ జనతా పార్టీ ప్రాథమిక సభ్యులుగా నమోదవుతారు. కనుక ఈ యొక్క అవకాశాన్ని దేశం యొక్క సంక్షేమం కోసం, ధర్మం కోసం న్యాయబద్ధంగా నిలబడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ మనమంతా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కనుక స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు మీరు చేరతారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.